నందు ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ప్రభు పేరిట మీకు నా ప్రత్యేకమైన వందనాలు. అయితే మత్తయి 8:8లో ఏమనుందంటే, ఎవడైనాను క్రీస్తు యొక్క ఆత్మ లేని ఎడల వాడు నా వాడు కాడు. రోమా 8:8లో. అలాగా ఈ రోజుల్లో దేవుని ఆత్మ గురించి చాలా సంఘాలు కూడా నిరాకరిస్తున్నారు. అయితే యేసు ప్రభు వారు ఏం చెప్పాడు? యోహాను సువార్త 14వ అధ్యాయములో నుండి చెప్పినట్టయితే, ఇదిగో నేను మీ హృదయములను కలవరపడనీకిడి, దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు కాబట్టి నా యందును మీరు విశ్వాసం ఉంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాస స్థలములు గలవు, లేని ఎడల నేను మీతో చెప్పుదును. నేను వెళ్ళి స్థలము సిద్ధపరిచి నేనుండు స్థలములో మీరు ఉండులాగిన మరలా వచ్చి నేను మిమ్మల్ని తీసుకుని పోవుదును. మరలా వస్తాను, నేను మిమ్మల్ని తీసుకుని పోతాను. అయితే మిమ్మల్ని ఒంటరిగా విడిచిపెట్టి వెళ్ళటము కాదు, కానీ నేను వెళ్ళి ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మను మీ యొద్దకు పంపిస్తానని అంత వివరంగా చెప్పాడు. ఆయన అబ్బా తండ్రి అయ్యా అని మొరపెట్టు వారికి ఆదరణకర్త సహకరిస్తూ ఉంటాడు. ప్రభా, మీరు మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారా, మీరు మాతో ఉంటారని అనుకున్నాము అన్నప్పుడు, నేను మీతో ఉండను, నా తండ్రి చిత్తమును నెరవేర్చడానికి వచ్చాను కాబట్టి సమస్తమును చక్కబెట్టి పాపముల విషయమై పవిత్రత చేసి పాపముల నిమిత్తమే విముక్తిని కలిగజేసి మీకు మోక్షమును కలిగజేసి వెళ్తున్నాను కదా, కాబట్టి నేను వచ్చిన పని పూర్తయింది, నేను వెళ్ళి ఆదరణకర్తను పంపిస్తాను అన్నాడు. ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు ఎవరున్నారండి? భూమి మీద ఆదరణకర్త కనబడుతున్నాడు. యేసు ప్రభు వారు ఎప్పుడో ఆరోహణమైపోయారు. ఈ ఆదరణకర్తను ఎందుకు పంపించాడు అంటే, యేసు ప్రభు వారు రక్తము త్యాగము చేసి రక్తమును సిందించి ప్రాణమును బలిదానంగా చేసి లోకమంతట్లో ఉన్నటువంటి సర్వమానవ జాతికి పాప క్షమాపణ కలగటానికి, పాప విముక్తి కలగటానికి, సాతాను యొక్క ప్రబంధ స్థానంలో బందీలైన వారికి విడుదలనిచ్చి శాపము పాపము మరణముల నుండి విముక్తి చేయటానికి ఆయన బలి పశువుగా ఈ లోకానికి వచ్చాడు. సర్వమానవుల కొరకు ఆయన బలిదానమై ఆయన శిలువ త్యాగం వలన మనల్ని అందరినీ కూడా స్వాతంత్రులుగా చేశాడు. కాబట్టి ఆయన వెళ్ళిపోతున్నాడు. ఈ సంఘాలన్నీ కూడా ప్రభు ఏం చేశాడు? అనేక మందిని పవిత్రపరిచి రక్షించి మరి సంఘములుగా ఏర్పరిచి ప్రభు వెళ్ళిపోయాడు. నేను మరలా రెండవ రాకడ, నాది రెండవ రాకడలో నేను వస్తానని చెప్పాడు కదా. ఆ ప్రకారంగా అంతవరకు ఈ లోకంలో 1 యోహాను పత్రిక 5:18 చదివితే, ఈ లోక అధికారి అనేటువంటి సాతాను యొక్క అధికారంలో మనం అందరం ఉన్నాం.
సాతాను యొక్క అధికారంలో మనం ఉన్నాం. కాబట్టి దుష్టుని బారి నుండి మనల్ని కాపాడి సంరక్షించి అన్ని వేళలా సహాయపడాలి అంటే పరిశుద్ధాత్మ దేవుడే మనకు సహాయము చేస్తాడు. అటువంటి పరిశుద్ధాత్మ దేవుడు ఈ వేళ మనతో ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుణ్ణి గమనించటలేదు. చాలామంది సంఘాలు కూడా గుర్తించటలేదు, గమనించటలేదు. పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనం ఎరగకపోతే విడిచిపెట్టబడతాం. ఏమవుతాము? విడిచిపెట్టబడతాం. ఈ సంఘములను ఇక్కడి నుండి తీసుకువెళ్ళేది ఎవరు అనుకుంటున్నారు? ప్రభైన యేసుక్రీస్తు వారు మధ్యాకాశానికి వచ్చి ఆయన బూరధ్వని శబ్దమును వినిపింపగానే భూమి మీదుండ నీతిమంతులను పరిశుద్ధులను వాక్సానుసారంగా జీవించిన వారును ఎత్తబడతారు. ఎలా ఎత్తబడతారు? ఎత్తబడటం అంటే నువ్వు ఎత్తబడే అనుభవంలో నువ్వు ఉండాలి. ఎలా ఎత్తబడతావు? పరిశుద్ధాత్మ దేవుని నువ్వు కలిగి ఉండాలి. పరిశుద్ధాత్మ వరం పొంది ఉండాలి. పరిశుద్ధాత్మ అభిషేకం పొందాలి. పరిశుద్ధాత్మ శక్తి కావాలి. పరిశుద్ధాత్మ ప్రభావం, పరిశుద్ధాత్మతో నీకు సహవాసం ఉండాలి. పరిశుద్ధాత్మతో నీకు సహవాసం లేనప్పుడు నువ్వు ఎత్తబడలేవు. కాబట్టి చాలామంది మోసపోతున్నారు. పరిశుద్ధాత్మను అంగీకరించటలేదు, పరిశుద్ధాత్మను నమ్మటలేదు, పరిశుద్ధాత్మతో స్నేహం చేయటలేదు, పరిశుద్ధాత్మ అనే నామాన్ని పలకటం ఏదో పెద్ద జబ్బులా ఫీల్ అవుతున్నారు. సాతాను చాలా సంఘాలను మోసం చేస్తున్నాడు. క్రైస్తవులారా, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడుడు. మనము దేనిని విత్తుదమో ఆ పంటనే మనము కోస్తాం. మోసపోయేది మనమే, మనమే మోసపోతున్నాం. పరిశుద్ధాత్మ దేవుణ్ణి నమ్మాలి. మత్తయి 3:11లో కూడా ఉంది కదా, ఏమని చెప్తున్నారు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి గురించి యోహాను గారు? నేను మీకు మారు మనసు నిమిత్తము నీళ్లలో మీకు బాప్తిసం ఇచ్చుచున్నాను, కానీ నా వెనుక వచ్చేవాడు నాకంటే ఘనుడును, నాకంటే శక్తివంతుడును. ఆయన మీకు పరిశుద్ధాత్మలోను అగ్నిలోను బాప్తిసమిచ్చును. ఆయన చెప్పుల వారనైనను ముట్టుకొనుటకు నేను పాత్రుడను కాను. అంత విఫలముగా యోహాను గారు చెప్పారు కదా. ఈనాడు చాలా సంఘాలలో పరిశుద్ధాత్మ అనుభవం లేదు, పరిశుద్ధాత్మ నడిపింపు లేదు. అసలు పరిశుద్ధాత్మ గురించి వాక్యమే చెప్పరు. పరిశుద్ధాత్మ ఒక వ్యక్తి, ఆయన కూడా ఒక దేవుడు, శక్తిమంతుడు. మనలను సర్వసత్యములోనికి నడిపించేది పరిశుద్ధాత్మ దేవుడే. యేసు ప్రభు చెప్పి వెళ్ళాడు కదా, ఆదరణకర్త అయిన ఆత్మను మీ యొద్దకు పంపిస్తానని యోహాను సువార్త 14లో చెప్పలేదా? మరి భూమి మీద నుంచి నువ్వు ఎలా ఎత్తబడతావు? నీ కుటుంబం ఎలా ఎత్తబడుతుంది? నీ సంఘం ఎలా ఎత్తబడుతుంది?
ఈ లోకములో ఉన్నటువంటి క్రైస్తవులైన వారు అంటే క్రీస్తును కలిగిన ప్రతి సంఘము, క్రీస్తు సంఘాలు యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొంది సహవాసముగా కూడుకొని ఉన్నటువంటి క్రీస్తు యొక్క సంఘములన్నీ ఎలా ఎత్తబడతాయి? ఊరికే ఎగిరిపోతారనుకుంటున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు అందరినీ ఏకం చేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడే తీసుకెళ్ళేది. పరిశుద్ధాత్మ దేవుడు తీసుకెళ్ళి ఎవరికి అప్పగిస్తాడు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మధ్యాకాశంలో ఆయన పెండ్లు కుమారునిగా ఉంటాడు. ఈ పెండ్లు కుమారుని దగ్గరికి పరిశుద్ధాత్మ దేవుడు ఈ వధువు సంఘం అనేటువంటి మనందరినీ కూడా తీసుకుని వెళ్ళి అప్పగించేది పరిశుద్ధాత్మ యొక్క బాధ్యత. మీరు పరిశుద్ధాత్మను నమ్మనప్పుడు, పరిశుద్ధాత్మ విషయంలో మీకు తెలియనప్పుడు, పరిశుద్ధాత్మని మీరు అంగీకరించినప్పుడు, పరిశుద్ధాత్మని మీరు పొందుకొనినప్పుడు, పరిశుద్ధాత్మ అభిషేకం మీకు లేనప్పుడు ఎలా ఎత్తబడతారు? ఎత్తబడలేరు. దేవుని జనాంగమా, ప్రభు బిడ్డలారా, సంఘస్థులారా, పరిశుద్ధాత్మ గురించి మీకు తెలియదు కాబట్టి నాకు తెలుసు. పరిశుద్ధాత్మ అభిషేకం పొందాలి, పరిశుద్ధాత్మను ప్రేమించాలి, పరిశుద్ధాత్మ నామం ఉచ్చరించాలి. అసలు కొన్ని సంఘాలు స్తుతులు స్తోత్రాలు చెప్తే ఏదో జబ్బులా ఫీల్ అవుతారు. ఉన్నారండి అటువంటి సంఘాలు. ఇంకా కొన్ని సంఘాల్లో స్త్రీలు బైబిల్ చదవకూడదని నిరాకరిస్తున్నటువంటి బుద్ధిహీనమైనటువంటి సేవకులు కూడా ఉన్నారు. దొంగ బోధకులు. అట్టి వారిని దేవుని ఆత్మ పిలవలేదు. ఏదో ఒక రీతిలో మనల్ని తప్పిస్తూ ఉంటారు. నేను చెప్తున్నాను, దేవదాసయ్య గారు పరిశుద్ధాత్మ గురించి వేల వేల ప్రశ్నలకు జవాబు ఇచ్చాడు ఆయన. పరిశుద్ధాత్మ గురించి అంత పెద్ద పుస్తకం రాశాడు ఆయన. పరిశుద్ధాత్మ గురించి ఆయన ఏమన్నాడో తెలుసా? బైబిల్లో ఏది రాసి ఉన్నా దానిని అంగీకరించాలి. మీకు ఎవడిచ్చాడు అధికారం? మీకు బైబిల్లో కొన్ని తీసేయటం. మరొకడు అంటాడు ధర్మశాస్త్రము కొట్టివేయబడింది అంటాడు. ధర్మశాస్త్రం కొట్టివేయబడిందా? ఎక్కడా? నేను ధర్మశాస్త్రమును నెరవేర్చడానికి వచ్చాను కానీ కొట్టివేయటానికి రాలేదు. ఒక సున్నాయినను ఒక పొల్లైనను కొట్టివేయబడదు అని యేసు ప్రభువే స్వయంగా చెప్తే బుద్ధి లేదు. బుద్ధి లేకుండా మాట్లాడుతున్నారండి. వాక్యాన్ని తప్పుదారి పట్టిస్తున్నారు. క్రైస్తత్వములో ఉంటే నువ్వు నిజముగా ఆత్మయందు నిలబడి ఉండు. బ్రతుకు తెరువు కోసం బైబిల్ పట్టుకోవద్దు. బ్రతుకు తెరువు వరకు సేవకుడు కావద్దు. బ్రతుకు తెరువు కొరకు సంఘాలు కట్టొద్దు. పరిశుద్ధాత్మ నడిపింపు, పరిశుద్ధాత్మ అభిషేకం, పరిశుద్ధాత్మ నింపుదల, పరిశుద్ధాత్మ తాకిడి, పరిశుద్ధాత్మ వరం, పరిశుద్ధాత్మ యొక్క పవర్, శక్తి కావాలి. ఆత్మ లేని వాక్యం, ఆత్మ లేని ఆరాధన క్రమాలు, ఆత్మ లేని సంఘాలు విడిచిపెట్టబడతాయి.
విడిచిపెట్టబడతాయి. జాగ్రత్త, పరిశుద్ధాత్మ దేవుడిని నమ్మండి. ఇది రాకడి కాలము, ప్రభు రాకడ సమీపం అయిపోయింది. భూమి మీద నుండి సంఘాలు ఎత్తబడాలంటే ఆత్మ వలననే. రోమా 8:3లో చూడండి ఏమనుంది? ఎందరు నా ఆత్మచేత నడిపింపబడుదురో వారే నా బిడ్డలు. జాగ్రత్తగా ఉండి పరిశుద్ధాత్మను అంగీకరించండి. పరిశుద్ధాత్మ కొరకు కనిపెట్టండి. పరిశుద్ధాత్మ కొరకు ప్రార్థన చేయండి. పరిశుద్ధాత్మ ఒప్పుకోనండి. పరిశుద్ధాత్మలో ప్రార్థించి కనిపెట్టండి. దేవుడు మిమ్మల్ని ఆదరించి సంరక్షిస్తాడు. ఇది రాకడి కాలం. ఆత్మ లేని జీవితం వ్యర్థం, ఆత్మ లేని భక్తి వ్యర్థం. స్తోత్రాలు చెప్పరు, స్తుతులు చెప్పరు, హల్లెలూయా చెప్పరు. ఏంటండి, ఎలా వచ్చారు మీరు? ఎవరు పిలిస్తే వచ్చారు? బైబిల్లో స్తోత్రాలు ఉన్నాయి, స్తుతులు ఉన్నాయి, ఆరాధన ఉంది, క్రమాలు ఉన్నాయి, ఆత్మ ఉంది. పరిశుద్ధాత్మ నడిపింపు గురించి, పరిశుద్ధాత్మ అభిషేకం గురించి, పరిశుద్ధాత్మ నింపుదల గురించి, పరిశుద్ధాత్మ బలము గురించి, పరిశుద్ధాత్మ శక్తి గురించి అని ఉంటే మీ ఇష్టం వచ్చింది మీకు అంగీకారమా? మీ సహవాసాలు, ఇలాంటి సహవాసాలు దేవుడు అంగీకరించడు. ప్రభు పేరిట లోబడి బైబిల్లో ఉన్నది ఉన్నట్లుగా ఉండాలి. మీ ఇష్టం వచ్చిన ఉంచుకొని మీ ఇష్టం వచ్చిన తీసేయటం కాదు. బైబిల్లో ఉన్నది అంగీకరించాలి. బలులు అర్పణలు అన్నీ తీసివేయబడ్డాయి. యేసు ప్రభు యొక్క శరీరం మీద అవి నెరవేర్చబడ్డాయి. ధూపములు, బలులను, యాగములు, యజ్ఞములను, లేకపోతే ఇవన్నీ తీసివేయబడ్డాయి. ఆయన శరీరం అందు నెరవేరిపోయిన అవి చేయకలొద్దు. స్తోత్రములు చెప్పాలి. స్తుతి యాగం అర్పించి వాడు నన్ను మహిమపరుచుచున్నాడు. ఎక్కడుంది? కీర్తన 51, 50లోని 20వ వచనములో, 21వ వచనములో ఉంటుంది. స్తుతి యాగం అర్పించువాడు నన్ను మహిమపరుచుచున్నాడు, నేను వానికి రక్షణ మార్గమును కలిగజేస్తున్నాను. ఇంత వివరంగా ఉంటే ఈ పరిస్థితుల్లో చాలామంది సంఘ ప్రియ బిడ్డలను, దేవుని జనాంగాన్ని తప్పుదారి పట్టిస్తున్న దైవజనులారా, జాగ్రత్త. పరిశుద్ధాత్మని ఒప్పుకోండి, పరిశుద్ధాత్మని కలిగి ఉండండి. గుడ్డివాడు గుడ్డివాడితో పాటు స్నేహం చేసి నడిపిస్తే గుంతలో పడిపోతారు. మీరు గురుడితనం ఉండి బయటకు రండి. మొదట మీరు గురుడితనం నుంచి బయటకు రండి. సంఘాలను పాడు చేస్తున్నారు. విశ్వాసులైన వారికి సరి అయిన మార్గమును తెలియచేయటలేదు. జాగ్రత్తగా ఉండి ప్రభుని ప్రేమించి, నేను ఎన్నోసార్లు ప్రార్థిస్తుంటే పరిశుద్ధాత్మ దేవుడు దుఃఖపడుతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుని శక్తి ఈవేళ దెయ్యాలు, భూతాలు, తంత్రాలు, మంత్రాలు, వ్యాధులు, రోగాలు నా ద్వారాగా దేవుడు ఎంతో మందికి కార్యాలు చేస్తున్నాడో తెలుసా? ఈ మట్టి మనిషినైనా నా చేత కేవలం పరిశుద్ధాత్మ అభిషేకం, పరిశుద్ధాత్మ పిలుపు, పరిశుద్ధాత్మ నింపుదల, పరిశుద్ధాత్మ తాకిడి, పరిశుద్ధాత్మ పవర్ పరిశుద్ధాత్మ సర్వ కార్యములు చేస్తాడు. కాబట్టి దయచేసి క్షమించి మీరు కూడా పరిశుద్ధాత్మలో పాలువారై ఉండాలని, ప్రభు రాకడ కొరకు సిద్ధపడి ఉండాలని యేసుక్రీస్తు నామన ప్రార్థన చేస్తూ విజ్ఞాపన చేస్తున్నాను. దేవుడు మనల్ని కరుణించునుగాక. ఆమేన్.